megastar chiranjeevi ఇల్లు శనివారం రాత్రి సెలబ్రిటీలతో సందడిగా మారింది. పలువురు ప్రముఖులతో కళకళలాడింది. ఎందుకు ఏంటో ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మెగాస్టార్ chiranjeevi ని కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్తో సత్కరించిన విషయం తెలిసిందే. ఈ పురస్కారం మెగాస్టార్ కు రావడంతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు, ముఖ్యంగా ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. chiranjeevi కి రాజకీయ, సినీ పలు రంగాల ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రతిష్టాత్మకమైన పద్మ విభూషణ్ పురస్కారానికి megastar chiranjeevi ఎంపికైన సందర్భంగా కోడలు ఉపాసన కొణిదెల హైదరాబాద్లో విందును ఏర్పాటు చేశారు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
ప్రతిష్టాత్మకమైన పద్మ విభూషణ్ పురస్కారానికి megastar chiranjeevi ఎంపికైన సందర్భంగా కోడలు ఉపాసన హైదరాబాద్లో విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో cm revanth reddy, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, స్పీకర్ ప్రసాద్ కుమార్ తో పాటు పలు రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. cm revanth reddy megastar chiranjeevi కి శుభాకాంక్షలు తెలిపారు. పుష్పగుచ్చం అందజేసి అభినందించారు. చిరు కుటుంబ సభ్యుల్ని ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ chiranjeevi కి పద్మ విభూషణ్ రావడం మనందరికీ గర్వకారణం అన్నారు. వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నట్టు పేర్కొన్నారు. megastar chiranjeevi మాట్లాడుతూ నన్ను అభినందించిన ముఖ్యమంత్రి revanth reddy మరియు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు. చిరు కుటుంబం ఏర్పాటు చేసిన విందులో సీఎం రేవంత్, పలువురు ప్రముఖులు పాల్గొన్న సందర్భంగా ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో Revanth Reddy mega power star Ram Charan తో ప్రత్యేకంగా ముచ్చటిస్తూ కనిపించారు. ఇదిలా ఉంటే పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత chiranjeevi ని ఘనంగా సత్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. శిల్పకళా వేదికలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొని chiranjeevi తో పాటు పద్మ అవార్డుల గ్రహీతల్ని సన్మానించనున్నారు.